నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, తెలిసి తెలియక అవసరానికి అప్పులు చేశాము, తీర్చలేకపోతున్నాము, లేదా ఇచ్చిన వాళ్ళు చాలా సతాయిస్తున్నారు అని బాధపడుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉందా గురుగారు అలాంటి వాళ్ళకి?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. అయితే శాస్త్రంలో ఒక విషయం కూడా ఉంది దీంట్లో, అప్పిచ్చువాడు వైద్యుడు లేని ప్రదేశంలో నువ్వు జీవించొద్దని చెప్తాడు. ఎందుకంటే ప్రతి మనిషికి అప్పు అవసరం పడుతుంది, తప్పకుండా అవసరం పడుతుంది.
అవును, తప్పకుండా
అయితే ఇక్కడ అప్పు మనకు ఒక్కొక్కసారి మంచి చేస్తుంది, అప్పు వల్లే మనిషి నాశనం కూడా అయిపోతుంటాడు. ఎప్పుడు అవుతాడు అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఒక బిజినెస్ కోసమో, ఒక గృహం కోసమో, ఒక వాహనం కోసమో తీసుకునే అప్పు, ఒక భూమో గృహమో కొనుక్కోవడం చేసే అప్పు, అది మీకు అసెట్ మిగులుతుంది. కానీ కొంతమంది తెలియక అప్పుకి వడ్డీ కట్టడం కోసం అప్పు చేస్తారు. ఆ జాతకాలు వేరే ఉంటాయి.
అదే ఈ అప్పు తీర్చడానికి వేరే దగ్గర తెయాల్సి వస్తుంది అని బాధపడతారు.
ఇంకొక అప్పు, నేను అలా అలాంటి వాళ్ళని ఒక ముప్పై ముప్పై ఐదు వేలు తీసుకొని అది నాలుగు కోట్ల అప్పు అయిన వాళ్ళని నేను చూశాను.
ఓ my God,
just thirty థౌజండ్తో స్టార్ట్ చేసి
నాలుగు కోట్లు
నాలుగు కోట్ల వరకు. అంటే ఎలా అంటే ఫస్ట్ ఒక ముప్పై తీసుకున్నాడు, తర్వాత ఇంకోటి ఏదో అవసరం పడి ఇంకా అడ్జస్ట్ అవ్వట్లేదు సరే ఇంకో రెండు లక్షలు ఇవ్వని తీసుకున్నాడు. అంతట్లో ఈయన బిజినెస్ స్లోగా డౌన్ అవుతూ వస్తుంది, దీనికి వడ్డీ కడుతున్నాడు.
చేస్తూనే ఉన్నాడు ఇంకా అప్పు.
ఈ వడ్డీకి ఇంకొక వడ్డీ, ఈ వడ్డీ కట్టడం కోసం ఇంకొక అప్పు తీసుకొచ్చి ఇక్కడ వడ్డీ కట్టడం.
అవును,
అంటే అట్లాగా ఉదాహరణకు ఒక రెండు మూడు రూపాయలకు ఐదు రూపాయలకి ఎంతకో తెచ్చుకున్నాడు. ఆరు నెలలు ఇవ్వడం మానేశాడు, ఏదో బిజీలో ఉండి. ఏమిటి నువ్వు వడ్డీ ఇవ్వలేదు, అసలు ఇవ్వట్లేదు అంటే సరే అని ఇంకో దగ్గర అప్పు తీసుకొచ్చి ఇక్కడ కట్టడం. మరి ఈ అప్పు తీసుకొచ్చిన దగ్గర మళ్ళీ వడ్డీ కట్టాలిగా, ఈ రెండింటికి కట్టడానికి ఇంకో దగ్గర అప్పు.
కట్టాలి.
అలా అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు చేసుకుంటూ ఒక వ్యక్తి ఒక వ్యక్తిగా చాలామంది చూశాను, మూడేసి కోట్లు నాలుగేసి కోట్లు అప్పు అయిపోవడం.
అసలు అప్పు చేయడం కరెక్టే అంటారా గురుగారు?
ఒకటమ్మా, క్యాలిక్యులేటివ్గా చేసే అప్పు కరెక్టే, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే మీరు అప్పు తీర్చగలరా లేదా.
లేదా ఆలోచించాలి ఫస్ట్.
ఇక్కడ కొంతమందికి ఏమవుతుందంటే అప్పు వల్ల ఇబ్బంది పడే దశలు నడుస్తుంటాయి. అంటే సిక్స్త్ లార్డ్ is అప్పు మనకి జ్యోతిష్ శాస్త్రంలో. మీకు పంచమం బలంగా ఉందనుకోండి, అంటే ఫిఫ్త్ హౌస్ బలంగా ఉందంటే అప్పు తీర్చగలిగే స్తోమత మీకు ఉంది, అది మీరు తీర్చగలరు అనేటువంటిది బలంగా ఉన్నప్పుడు మీరు ఎన్ని అప్పులు చేసినా తీర్చగలరు. పెద్ద పెద్ద కంపెనీస్ కొన్ని వందల వేల కోట్ల అప్పులు చేస్తాయి తెలుసా మీకు.
పర్లేదు, చేస్తాయి. అవును.
వాళ్ళకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఎలా తీర్చగలము. ముందు నేనేమంటానంటే అప్పు చేసే ముందు మీరు ఎలా తీర్చగలరో లెక్కేసుకుని అప్పు చేయండి. తీర్చగలరో లెక్కేసుకోకుండా అప్పు చేయడం వల్ల మనం ఇబ్బంది పడతాం. దీన్ని కూడా బుధుడే కారకుడు. బుధుడు కనుక పాడైతే సరైన అంచనా వేయకుండా లెక్కలు వేసుకోకుండా అప్పులు చేస్తూ ఉంటారు. బుధుడు బాగున్నాడు అసలు అప్పు చేయడానికి ఇష్టపడ్డు, ఇంకా చేసినా కూడా దానికి ఒక లెక్క ఉంటుంది.
మీరు లెక్క కనుక సరిగ్గా పెట్టుకోకుండా వడ్డీ కట్టడం కోసం అప్పు చేస్తున్నామంటే వెంటనే అక్కడ ఆపేయాలి అప్పు చేయడం. వడ్డీ కోసం నేను అప్పు చేస్తున్నాను, వడ్డీలు కట్టడానికి అప్పు చేస్తున్నాను అంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క వినాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు
ఆపేసేయాలి. మళ్ళీ ఏం చేయమంటారు గురువుగారు అంటే?
చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ ఫిఫ్త్ హౌస్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అంటే ఫిఫ్త్ హౌస్ అంటే మీ పంచమాధిపతి ఎవరో ఆ దేవత ఆరాధన చేస్తే ఫస్ట్ మీరు రుణ రోగ శత్రు స్థానాలు.
ఫిఫ్త్ హౌస్.
మనకు అసలు రుణం ఎందుకు ఏర్పడుతుంది? రుణం అంటే కేవలం ఏదో ఒకరి దగ్గర అప్పు తీసుకోవడం అనే కాదు. నేను ఎవరికో రుణపడి ఉన్నాను, మా పిల్లలకు రుణపడి ఉన్నానేమో అందుకే నేను పిల్లలకి చేస్తున్నాను అంటే, లేకపోతే తండ్రికి రుణపడి ఉన్నానేమో, సహోదరుడికి రుణపడి ఉన్నానేమో అని అనుకుంటుంటాం మనం ఒక్కోసారి. ఎవరికో ఫ్రెండ్కి రుణపడి ఉన్నట్టున్నా అందుకే నేను అంత సహాయం చేయాల్సి వస్తుంది అంటుంటాం. అంటే రుణపడ్డం అనేది ఓన్లీ డబ్బులనే కాకుండా మనం సహాయం చేయడం రుణం. ఇదంతా పూర్వజన్మ నుంచి వస్తుందమ్మా మనకి. అంటే రుణము, రోగము, శత్రుత్వాలు ఇవన్నీ పూర్వజన్మలో చేసుకునే కర్మ వల్ల వస్తూ ఉంటుంది. ఇది మీకు తగ్గించేది ఎవరు అంటే ఒకటి న్యాచురల్గా అప్పులు తగ్గించుకునేటువంటిది ఓం అపర్ణాయే నమః అనే మంత్రం ఖచ్చితంగా తగ్గుతుంది, దానివల్ల అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే గురుగారు.
సూర్య ఉపాసన లేదా మీ పంచమ స్థానాధిపతి ఎవరో తెలుసుకొని, మీ లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరో తెలుసుకొని ఆ ఉపాసన. ఇప్పుడు ఉదాహరణకి పంచమాధిపతి రవి అయ్యాడు, లేదా పంచమంలో రవి ఉన్నాడు, అప్పుడు సూర్య ఉపాసన చేయాలి. లేదు చంద్రుడు ఉన్నాడు, రాజరాజేశ్వరి అమ్మవారి ఉపాసన. లేదు కుజుడు ఉన్నాడు, స్కంద ఉపాసన కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఉపాసన కానీ చేసుకోవచ్చు. బుధుడు ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు ఏంటంటే విష్ణు సహస్రనామాలు చేయడం, ఇటువంటివి చేసుకోవాలి. లేదా గురుగ్రహం ఉంది, అప్పుడు దక్షిణామూర్తి ఆరాధన. లేదంటే శుక్రగ్రహం ఉంది పంచమంలో, లేదా పంచమాధిపతి శుక్రుడు అయ్యాడు, అమ్మవారి ఆరాధన, లేదా లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం. లేదంటే శాటన్ ఉన్నాడు, శివారాధన, లేదా కాలభైరవుడు అష్టకం, లేదా రాహు ఉన్నాడు, దుర్గా ఆరాధన, కేతు ఉన్నాడు, గణపతి ఆరాధన. అంటే ఏంటంటే మీకు ఒక ఆలోచన తెచ్చిపెడుతుంది. పంచమం ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుంది, పంచమాన్ని తెలివితేటలుగా చెప్తారు. మీరు అనాలోచితంగా వెళ్ళడం వల్ల ఇబ్బంది పడ్డారు. ఎందుకమ్మా ఇక్కడ నుంచి పలానా ప్లేస్కి వెళ్తున్నాం, దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది, ఏ రూట్లో వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎంతసేపట్లో వెళ్తున్నాము, వాళ్ళకి ఎంతసేపట్లో వస్తున్నామని చెప్పాలని ఒక ప్లానింగ్ ఉంటుంది.
ఖచ్చితంగా ప్లానింగ్ ఉంటుంది.
ఏది మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లే ప్రదేశానికి వెళ్ళేటప్పుడే. మరి అలాంటప్పుడు మీరు కోటి రూపాయలు యాభై లక్షలు ఎంతో అప్పు తీసుకున్నప్పుడు నేను దీన్ని ఎలా తీరుస్తాను, ఒకవేళ ఈ మార్గంలో తీర్చలేకపోతే నెక్స్ట్ మార్గం ఏమిటి, నా దగ్గర ఏమైనా అసెట్ ఉందా, అమ్మివ్వగలనా అనేది తెలుసుకొని చేసుకోవాలి.
ప్లానింగ్ ఉండాలి.
ఇంకోటి అంటే ఎప్పుడు కూడా అప్పు తీసుకున్నప్పుడు మీ వడ్డీ అసలు తీరిపోయేలా ఉండాలి ప్రతి నెల. అసలు అలాగే ఉండి వడ్డీ కట్టుకుంటూ వెళ్ళి అప్పులు చేశారు అంటే చాలా ప్రమాదకరం, చాలా అంటే చాలా ప్రమాదకరం.
తప్పు.
అది కూడా ఎక్కువ వడ్డీ నేను చూసా కొంతమంది రెండు నెలలకు డబల్, యాభై రూపాయల వడ్డీ, ముప్పై రూపాయల వడ్డీలు చూశాను నేను కొంతమంది ఇవ్వడం. ముప్పై రూపాయల వడ్డీ అమ్మ, యాభై రూపాయల వడ్డీ ఏమిటిది అంటే ఏం లేదు సార్ నాకు అవసరం పడింది తీసుకున్నా. ఈ మధ్య నేను ఇంకొక యాప్ చూ ఒక అతను చెప్పాడు నాకు, అదేదో యాప్ అంట, ఆ యాప్ పేరు నాకు తెలియదు. అందులో వాళ్ళు ఏం చేస్తారంటే పది రోజులకే ఇస్తారు అప్పు.
ఫస్ట్ ఏం చేస్తారు, ఒక పదివేలు పదివేలు అనుకోండి, పదివేలకి థర్టీ పర్సెంట్ ఎంత ఎంత మీకు ఆల్మోస్ట్ ఒక మూడు వేలు మూడు వేలు కట్ చేసుకుని ఏడు వేలు వేస్తాడు.
అవును.
పది రోజుల్లో మీరు ఏడు వేలు కట్టేయాలి. కట్టకపోతే మళ్ళీ దాని మీద ఇంకోటి వేస్తాడు. వాడు ఎట్లా అంటే వాళ్ళ యాప్లో ఉండేటువంటి అప్లికేషన్ ఎలా ఉందంటే, మీరు ఆ యాప్లోకి వెళ్ళే ముందే మొత్తం మీ కాంటాక్ట్స్ మొత్తం వాడి దగ్గరికి వెళ్ళిపోతాయి. మీ చుట్టాలు ఎవరు, మీ ఫ్రెండ్స్ ఎవరు అందరికీ వెళ్ళిపోతాయి. ఒక్కసారి మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీ రిలేషన్స్కి, మీ తల్లికి, తండ్రికి అందరికీ ఫోన్లు వెళ్ళిపోతుంటాయి. ఏంటి మీ వాడు అప్పు తీసుకున్నాడు ఫోన్ చేయట్లేదు, అసలు మనిషి బతకగలడా? సరే ఆ డబ్బు కట్టేశాడు, మళ్ళీ వాడు మళ్ళీ వేస్తాడు డబ్బులు. ఆ యాప్ నుంచి బయటకు రాకపోతే మీకు డబ్బులు వస్తూనే ఉంటాయి, మీరు కట్టకపోతే టార్చర్ అనుభవిస్తూ ఉంటాడు. అలా ఒక వ్యక్తి నాకు చెప్పాడు, ఏమంటే ఆ యాప్లోకి వెళ్ళిపోయి నేను కట్టలేక నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మా వాళ్ళందరికీ ఫోన్లు చేసి అసలు ఆ యాప్ నుంచి బయటకు వచ్చేదాకా వాడు వేస్తూనే ఉన్నాడు, మళ్ళీ కట్టమంటూనే ఉన్నాడు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఒక అతన్ని పట్టుకుంటే ఆయన ఏం చేశాడు, ఎట్లా బయటికి రావాలో చెప్పి బయటికి తీసుకొచ్చాడు. తీసుకుంది మొట్టమొదటి ఫస్ట్ నాలుగు వేలు తీసుకున్నాడు ఆ యాప్లో. ఆ యాప్ ఎలాంటి యాప్ అంటే నువ్వేమీ ఇది పెట్టక్కర్లే, ఇప్పుడు మామూలుగా అయితే ఒక మార్టిగేజ్ పెడతాం,
అవునవును, ప్రూఫ్గా ఏదో ఒకటి పెడతాం,
ప్రూఫ్ ఏదో అదేమీ లేకుండా ఇచ్చే యాప్ అది. దాని టార్చర్ ఆ రకంగా ఉంటుంది.
ఓకే.
ఆల్మోస్ట్ వాడు నెలలో డబల్ తీసేసుకుంటున్నాడు ఇప్పుడు, ఎందుకంటే పది రోజులకే కదా వాడు మూడు వేలు కట్ చేసుకునేది.
అవును గురుగారు.
ఆల్మోస్ట్ పదివేలు తీసుకుంటే తొమ్మిది వేలు ఎక్స్ట్రా కట్టించేసుకుంటున్నాడు, డబల్ అయిపోతుంది. అప్పుడు ఎట్లా ఉంటుంది వాళ్ళ ఇది, వాళ్ళు మాట్లాడే విధానం కానీ అంతా చాలా ఘోరంగా ఉంటుంది. ఇలా చాలామంది ఇట్లాంటి యాప్స్లోకి వెళ్ళి కొన్ని ధర్మబద్ధంగా అప్పులు ఇచ్చే కొన్ని బ్యాంక్స్ ఉన్నాయమ్మా. ప్రతి బ్యాంక్ అప్పిస్తుంది, ప్రతి మనిషికి అప్పు అవసరం ఉంటుంది. కానీ నేనేమంటున్నానంటే మీరు సరదాలకు ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ వాడుతున్నారు, మనం మనీ రూపంలో ఖర్చు పెట్టేటప్పుడు మనకు తెలుస్తుంది, కానీ మీరు కార్డు రూపంలోనో ఈ రూపంలో వాడేటప్పుడు మనకు అర్థం కాదు, ఖర్చు పెట్టేస్తుంటాం.
అవును, క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేస్తున్నాం. ఉన్నాయి కదా ఖర్చు పెట్టేద్దాం అని అంటూ.
కానీ ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేస్తూ ఉంటే అప్పులు తీరుతాయి. ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః అని చెప్పి చేస్తుంటే సంపద పెరుగుతుంది. ఎలా పెరుగుతుందండి? మనం ఇంట్లో కూర్చొని చేసుకుంటా అంటే కాదు, మీ పనులు మీరు చేస్తూ ఉండగా మీకు ఒక థాట్ వస్తుంది, అరే నేను ఒక యాభై వేలు శాలరీ చేస్తున్నాను, ఇప్పుడు నా అప్పులు ఉన్నాయి, ఒక ఇరవై వేలు పెరిగితే బాగుంటుంది అన్నప్పుడు దానికి తగ్గట్టుగా మీరు కష్టపడతారు, దానికి తగ్గట్టుగా మీకు ఆపర్చునిటీస్ వస్తాయి. లేదా ఒక ఇరవై వేలు శాలరీకే చేస్తున్నాం, ఇంకో పదివేలు పెరిగితే బాగుండు, అప్పుడు నా అప్పులు తీరుతాయని ఉంటుంది. ఇక్కడ ఏం లేదు, సంపదను పెంచుకోవాలి అప్పు తగ్గాలంటే.
అవును,
సింపుల్.
తప్పకుండా గురుగారు, అప్పులు తీరడానికి ఎంతో చక్కటి రెమెడీ మీ మంత్రం రూపంలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
యా, శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.